Jesus ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది పిల్లరా. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, లూకా సువార్త 1వ అధ్యాయము 6వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి అన్న మాటను చదువుతున్నాం పిల్లరా. సకల ఆజ్ఞల చొప్పున సకల విధుల చొప్పున నిరపరాధులై నీతిమంతులై నడుచుకొనుచుండిరి అన్నమాట మనం చదువుతున్నాం. మీరు గమనించండి, ఎవరి వీరిద్దరూ అంటే జక్కరయ్య ఎలిజబెత్ అనే విషయాన్ని మనందరికీ సుపరిచితమే. అయితే ఈ పూట దేవుడు మనకి మీకు దయచేసిన అద్భుత వాగ్దానపు మాట ఏంటంటే, ఏమండి, మనం గుర్తు చేసుకుంటూ అవలంబించుకోవాలి. అవలంబిస్తూ గుర్తు చేసుకోవాలి. అంటే మనం ఏదైతే చేస్తున్నామో చేసే పనిని చూస్తూ చేయాలట, చేస్తూ చూడాలట. ఆమేన్, హల్లెలూయా. ఈ విషయం మనం తాపి మేస్త్రులు కాడ నేర్చుకుంటాం. ఎందుకంటే వాళ్ళు ఒక గోడ కట్టడం మొదలుపెట్టినాక పూర్తిగా కట్టి అయిపోయినాక చూడరు. ఏమండి, సగం కట్టారనుకోండి, మరలా కాస్త అట్ట సైడ్కి వెళ్ళి నిలబడి చూస్తారు దాని వైపు. చూసినాక వాళ్ళ మనసు సంతృప్తి నొందితే ఓకే ఇది బాగుంది అని మరలా వచ్చి మళ్ళా కొంత దూరం పనిచేసి మళ్ళా ఆపి మళ్ళా పోయి చూస్తారు. అంటే చేసేదాన్ని చూస్తూ చూసేదాన్ని చేస్తూ వెళ్ళాలన్నది తాపి మేస్త్రులుగా మనం చూస్తాం. అయితే ఇక్కడ వారిద్దరూ సకల ఆజ్ఞల చొప్పున సకల నిధి లేదా విధులు చొప్పున అనుసరిస్తూ నడుస్తూ దేవుని దృష్టికి నీతిమంతులై ఉన్నారు అన్న విషయాన్ని మనం చదువుతున్నాం. పిల్లరా, ఏది నీతి ఏది అవినీతి, ఇవి రెండు తేడా ఏంటో మనకు అర్థమైనప్పుడే మనం నీతిమంతులం లేదా నీవు నేను నీతిమంతులంగా దేవుని దృష్టికి ఎంచబడతాం. ఒకటి. రెండోది వచ్చి ఏది మంచో ఏది అవాస్తవము అన్న విషయం మనకిగా మనకి బాగా అర్థమైనప్పుడు ఇతరుల్లో మనం నీతిమంతులమనే స్థానాన్ని స్వతంత్రించుకోగలుగుతాం, సంపాదించుకోగలుగుతాం. అది ఎలాగూ అంటే మళ్ళా చెప్తున్నాను, నువ్వు నేను నీతిమంతుడని చెప్పుకుంటే రాదండి. నువ్వు నేను నీతిమంతుడని చెప్పుకుంటే రాదు. కానీ ఇతరులు పలకేలా మనలో ఏది వాళ్ళ ప్రవర్తనకు మన ప్రవర్తనకు మధ్యలో అడ్డంగా ఉందో దానిని మనం గమనించి సరిచేసుకోగలిగితే ఖచ్చితంగా నీతిమంతులం అవుతాం. అమ్మాయి మీరు అనొచ్చు, అదేంటి పాస్టర్ గారు ఎన్నాళ్ళు వాక్యం విని బల్లలో చేయి వేసి ప్రభువుని వెంబడిస్తూ ఏ కాడికి నలుగురికి సువార్త చెప్పి దేవుని వైపుకి తిప్పాలని ప్రయత్నిస్తుంటే ఇంత మాట అనేసారు ఏంటండి? మరి మేము ఇతరులకి సమాధానంగా న్యాయంగా నడుచుకోవట్లేదా అని బాధపడొద్దు. కానీ అని మీరు అనుకుంటే ఒక్క మాట మీకు పరిచయం చేస్తాను. నువ్వు నీతిమంతుడుగా లేవు అని వాక్యం చెప్పిందా? లేదు కదా. ప్రభు అన్నారా? లేదు కదా. అంటే చెడ్డదేదో మంచిదేదో తెలుసుకునే వాళ్ళు ఎవరు తెలుసు కదా మనకి. ఏమండి, మంచి అన్న మనసు కలిగిన వాళ్ళే తెలుసుకోగలుగుతారు అన్నది దాని ఉద్దేశం. అంటే మరి మిగతా వారు తెలుసుకోలేరా అంటే గుర్తెరగగలిగిన వారికి అర్థమవుతుంది ఆ విషయం ఏంటో. మీరు చూడండి, ఎప్పుడు ఈ విషయం బయలుపరచబడుతుంది లేదా తెలియపరచబడుతుంది అంటే జక్కరయ్య ఎలిజబెత్తులు వాళ్ళ క్రమం చొప్పున యాజక ధర్మం చేస్తున్నారట. బహుశా ఎన్నో ఇబ్బందులు ఎదురై ఉండొచ్చు వాళ్ళకి కదా, ఎన్నో అవహేళనలు ఎదురై ఉంటాయి, ఎన్నో మార్లు నువ్వు చేసేది భక్తేనా, నువ్వు చేసేది కూడా ప్రార్థనేనా అని జక్కరైన అని ఉండొచ్చు, లేదా ఎలిజబెత్తమ్మను కూడా మాట్లాడుండొచ్చు. కానీ వాళ్ళు వాళ్ళ తరగతిని లేదా వాళ్ళ క్రమాన్ని ఆపక కొనసాగిస్తూనే ఉన్నారట. దేవుడు వారిని గమనిస్తూ వచ్చినట్లు మనం చూస్తాం. మరి నీ నా జీవితంలో ఈ మాటలు వింటున్న దూరాన సమీపాన ప్రియ సహోదరి సహోదరులారా, క్రమము చొప్పున ఆజ్ఞల చొప్పున ఏమండి నీతిమంతులై నిరపరాధులై నీ ఉన్నావు అని దేవుని ఉద్దేశం. మరి లేని పరిస్థితుల్లో ఒకవేళ ఉంటే అనుసరిద్దాం ఆజ్ఞను, నిలబడదాం సకల విధుల చొప్పున దేవుని కృపకు పాత్రులమయ్యి వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. యేసు నామములో ప్రతి ఒక్కరూ దీవెనకరంగా ఉండాలి, సకల జనులు ఆశీర్వదింపబడాలి అన్నది మన ప్రభు యేసయ్య ఉద్దేశం. మరి మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు నీతిమంతులుగా ఉన్నావు గనుక ఇతరులు నీతో మాట్లాడి నీకు అన్ని విషయాలు సహకారులుగా ఉన్నారన్నది గుర్తెరుగు. రెండోది వచ్చి ఏది మంచి ఏది చెడు అంటే మనిషి అనుకునేదంతా మంచిది కాదన్న విషయాన్ని ఈ మాటల్లో మనం గుర్తుపెట్టుకోవచ్చు, తెలుసుకోవచ్చు. నిజమే కదా. కన్ను చూసి మంచిదనుకునింది హృదయానికి అది చెడ్డది, హృదయం చూసి మంచిదనుకునింది కన్నుకి అది చెడ్డది. ఇప్పుడు రెండూ మంచి అనుకుంటే దేవుని దృష్టికి అవి చెడ్డగా మనకు తెలుస్తాయి, మనం అర్థం చేసుకుంటాం. ఎందుకంటే దేవుడు అంటాడు కదా, పై రూపాన్ని నేను చూడను, అంతరంగ స్వభావమును చూస్తాను అని. మరి రెండిట్లో ఏది కరెక్ట్ అంటే దేవుని ద్వారా తెలియపరచబడితే. చీకట్లో మనం వెతుక్కుంటే ఏడ మంచి కనపడద్ది చెప్పండి. బ్యాటరీ లైట్ వేసుకొని చూస్తే ఏది మంచో ఏది గుంటో ఏది మెట్టో మనకు తెలిసినట్లుగా ఆత్మపూర్వకంగా వాక్యానుసారంలో నిలబడి ఆత్మపూర్వకంగా మనం చూస్తే ఖచ్చితంగా మంచి ఏదో తెలుస్తుంది. ఆ మంచిలో నిలబడి ఇతరులకు ఆ మంచిని పరిచయం చేయగలుగుతాం. ఆలోచించు, ప్రార్థించు. ఇప్పటికే మంచి కోసం పోరాడుతున్నావు, దేవుని కృపను ఇతరులకు పంచాలని పోరాడుతున్నావు, గొప్ప వైరాగ్యం ఉద్దేశం కలిగి ఉన్నావు. అందుకే దేవుడి మాటలు వాగ్దానంగా తెలియజేస్తున్నాడు. మరి కొత్త వాళ్ళు విన్నా దూరస్తులు విన్నా మీలో కూడా ఏంటి ఆ మంచి అని ఒక ప్రశ్న రావాలని దేవుడి మాట చెప్పాడు. అంతేగాని వేరొక రకంగా ఉద్దేశించి మాత్రం కాదు. ఆలోచించు, ప్రార్థించు. నిత్య కృప దేవుడు నీకు ఇచ్చి మంచి చెడుల మధ్యలో నీతిలో నిలబెట్టి అనేకులు నా వైపుకు తిప్పుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న నీ ప్రియ పిల్లలతో నాయన, ఆనాడు జకరయ్య ఎలిజబెత్ వారి తరగతిలో క్రమం చొప్పున నిధులు చొప్పున ఆచరిస్తూ ఆజ్ఞల చొప్పున నడుస్తూ నీ దృష్టికి నీతిమంతులై ఉన్నారని, వారు కోల్పోయినది ఏది కొదువు లేకుండా మీరు ఇచ్చినారట్లు వాక్యంలో రాయబడింది ప్రభువా. మరి ఈ మాటలు వింటున్న నీ ప్రియ పిల్లలు ఏ విషయంలో కొదువు అయి ఉన్నారో ఆ విషయంలో పూర్తి చేయటానికి వారిని నీతిని అనుసరింప నడిపిస్తున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ మీరు మహిమ తెచ్చుకుని వాళ్ళకి మేలు తెచ్చి మీ నామ మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless.